Hi hello welcome to Munni kitchen. లడ్డూలు అనగానే మనం చాలా రకాల లడ్డూలు చేసుకుంటాం, తింటూ ఉంటాము. కానీ హలీం సీడ్స్ లడ్డూలు అయితే హెల్త్కి చాలా మంచివి. దీనికి సంబంధించి చాలా ఉంటుంది చెప్పాలంటే, కానీ మనకు వీడియోలో చెప్పడం కుదరదు, లెంత్గా అయిపోతుంది. తప్పకుండా మీరు దాని గురించి తెలుసుకొని ట్రై చేయండి. ఒక చిన్న కప్పు హలీం సీడ్స్ తీసుకొని ఒక బౌల్లో వేసి వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇవి ఎక్కువ తీసుకోవద్దు, ఒక కప్పు తీసుకుంటే డబల్ అయిపోతుంది. హలీం సీడ్స్ చియా సీడ్స్ లెక్క చాలా చిన్నగా ఉంటాయి. ఇవి వన్ వీక్ వరకే నిల్వ ఉంటాయి, అందుకని కొంచెం తీసుకొని చేసుకోవాలి. సీడ్స్ నానబెట్టాక ఇలా డబల్ అయిపోతాయి. ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యిలో మనము బాదాములు జీడిపప్పులు వేయించుకోవాలి. ఫస్ట్ బాదాములు వేసుకొని లైట్గా వేగిపోయిన తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. వీటిని కూడా లైట్గా వేయించేసుకోవాలి. ఇవి రెండింటిని మనము గ్రైండ్ చేసుకుంటాము కచ్చపచ్చగా. బాదాములు జీడిపప్పులు కలర్ వచ్చేసేగా ఇవి తీసేసి పక్కకు పెట్టుకొని ఇవి ఆరినాక మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. మీకు ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు. అదే ప్యాన్లో ఇంకా టీ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. దీంట్లో మనము బెల్లాన్ని ముందే తురుముకోవాలి, ఆ బెల్లం వేసేసుకోవాలి. ఒక కప్పు అలీం సీడ్స్ తీసుకున్నాం కదా, మనకు డబుల్ అయింది. అంతే క్వాంటిటీ తోటి బెల్లం కూడా తీసుకోవాలి. నెయ్యిలో మెల్ట్ అవుతుంటుంది బెల్లము. ఈలోపు స్టవ్ని సిమ్లోనే ఉంచేసేయండి, హై పెట్టొద్దు. బెల్లం కరుగుతుంది. ఇదే టైంలో నానబెట్టుకున్న అలీం సీడ్స్ ఉంటాయి కదా, అవి వేసేసుకోవాలి. బెల్లంతో పాటు అలీం సీడ్స్లో ఉన్న వాటర్ కూడా మొత్తం కంప్లీట్గా అయిపోవాలి. ఇప్పుడు వేస్తేనే మనకు బెల్లం కరిగి దీని వాటర్ కూడా వచ్చేసి మొత్తం కంప్లీట్గా డ్రై అవ్వడానికి బాగుంటుంది. సీడ్స్లోని వాటరు బెల్లంతో కలిసి లిక్విడ్ లాగా తయారవుతుంది. బాదము జీడిపప్పు గ్రైండ్ చేసేసుకోవాలి. మెల్ట్ అవుతుంటేనే ఒక కప్పు మనము కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. కొబ్బరి పొడిని మనం వేయించలేదు, అందుకే ముందే బెల్లంలో వేసేసాము. బాగా కలుపుతూ ఉండాలి మాడకుండా. అలా కలుపుతుంటేనే అన్నీ కలిసి మంచిగా లడ్డు తయారవుతుంది. ఇలా మనకు దగ్గరికి అయిపోయిన తర్వాత జీడిపప్పు బాదాము కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నది ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. అది వేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుతూ మంచిగా వేయించుకోవాలండి. హలీం సీడ్స్ మనము నానబెట్టాం కదా, అందుకనే, లేకుంటే వారం రోజులు కూడా ఉండవు ఈ లడ్డూలు. లడ్డు మాత్రం హెల్త్కి చాలా మంచిది. ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా లేదు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా చాలా మంచివి. మనకి ఇది రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో వేసి ఆరబెట్టేసి లడ్డూలు చేసేసుకోవాలి. లడ్డు తింటుంటే హలీం సీడ్స్ చాలా సాఫ్ట్గా అయినట్టుంటాయి. చాలా బాగున్నాయి లడ్డూలు మాత్రం.
ఎంతో టేస్టీగా ఉండే అలీమ్ సీడ్స్ లడ్డు రెడీ అయిపోయాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి తినండి. హెల్త్కి అయితే చాలా మంచిది. అలీమ్ సీడ్స్ చిన్న కప్పు తీసుకొని నానబెట్టుకున్నామంటే డబల్ అయిపోతుంది. డబల్ అయినంత క్వాంటిటీనే బెల్లం తీసుకోవాలి. బెల్లం క్వాంటిటీ అంతనే మనకు కొబ్బరి పొడిని కూడా తీసుకోవాలి. ఇక బాదం జీడిపప్పు అయితే మనం తినేదానిని బట్టి మన ఇష్టాన్ని బట్టి వేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మున్ని కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.